హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఆంజనేయ స్వామి అనేక ఆటంకాలను ఎదుర్కొని సముద్రాన్ని లంఘించి లంకానగరానికి చేరుకున్నాడన్నమాట. ఆ లంకానగరం ఏ విధంగా ఉన్నది? అమరావతి మివా అని అంటూ ఉన్నాడు. అమరావతిలాగా ఉందట ఆ లంకానగరం. అందుకనే ఏమంటున్నా అంటే దదర్శ లంకాం అమరావతి మివా. మరి ఈ అమరావతి ఏ విధంగా ఉన్నది? ఈ అమరావతి ఎక్కడుంది? త్రికూట పర్వతంలో ఉంది అన్నమాట. ఎందుకంటే ఈ అమరావతిలాగా ఉన్నటువంటి ఆ లంకానగరము ఎక్కడ ఉంది? త్రికూట పర్వతంలో ఉంది. ఎందుకంటే లంక అంటేనే అర్థం ఏమిటి? చుట్టూ నీళ్లున్నటువంటి ప్రదేశంలో మధ్యలో ఉండేటటువంటి లంక అని అంటారన్నమాట. మనకు కూడా లంక అనేవి మన ఆంధ్రప్రదేశ్లో కూడా కృష్ణా గోదావరి జిల్లాల్లో ఉన్నాయి. చుట్టూ నీళ్లుండి మధ్యలో మరి ఊరుండేటటువంటి ప్రాంతము లంక అని పిలువబడుతుందన్నమాట. ఇక్కడ కూడా ఈ రావణుని చేత పాలింపబడుతున్నటువంటి లంకానగరము త్రికూట పర్వతం మీద ఉందట. అదే చెప్తున్నాడు ఇక్కడ. మరి ఇప్పుడు త్రికూటం మీద ఉన్నటువంటి లంకానగరాన్ని ప్రవేశించాడు కదా ఆంజనేయ స్వామి. ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆ త్రికూట పర్వతం మీద కూర్చొని లంకానగరాన్ని చూస్తూ ఉన్నాడు. త్రికూట పర్వతం మీద కూర్చొని లంకానగరాన్ని చూస్తూ ఉన్నాడు. చూస్తూ అందులో అమరావతిని చూశాడట. అంటే అంత అందమైనటువంటి నగరము అని అన్నమాట అమరావతి అంటున్నాడు. ఇక్కడ ఆ అమరావతి విశేషం ఏమిటి అంటే, ఆ అమరావతి అనేది దేవేంద్రుని నగరం.
అందులో ఆయన పట్ట మహిషి శచీదేవి ఉంటుంది అన్నమాట. ఆమె సాధకురాలు అని అంటుంది. ఇక్కడ శచీదేవి అమరావతి, ఆమెకే పౌలోమి అని పేరు కూడా ఉంది. అందుకనే అమరకోశంలో పౌలోమి శచీంద్రాణి నగరీత్వమరావతి అంటాడు. ఆయన భార్య పేర్లు పౌలోమి, శచి, ఇంద్రాణి అని ఆయన పిలిస్తే ఆయన ఉండేటటువంటి నగరానికి ఏమో అమరావతి అని ఉంటుందన్నమాట. మరి అందులో ఉన్నటువంటి ఆ అమరావతిలో ఉన్నటువంటి ఆ ఇంద్రాణి ఎలాంటిది అంటే సాధకురాలు. సాధకురాలు అంటే దేవి ఉపాసకురాలు అన్నమాట. మరి సాధకురాలు కాబట్టి ఆమె తాను ఆరాధించేటటువంటి దేవి అనుగ్రహాన్ని ఎంతగా పొందిందంటే పులోమజార్చిత అని ఆమె పేరును కలుపుకొని తాను నామధారణ చేసింది అమ్మవారు. అమ్మవారికి ఉన్నటువంటి పేర్లలో పులోమజార్చితాయై నమః అంటాడు. పులోమజ అంటే ఇంద్రాణి, ఆమె చేత పూజింపబడినటువంటి ఆ దేవికి నమస్కారము అని ఆ విధంగా ఆమె పేరును కలుపుకొని తాను నామధారణ చేసింది అన్నమాట అమ్మవారు. అమ్మవారికి ఉన్నటువంటి ఆ సహస్రనామధేయాల్లో పులోమజార్చిత అనే పేరు కూడా ఉంది అని. ఇక్కడ లంకలో మరి ఇప్పుడు లంకను అమరావతితో పోల్చాడు. అమరావతిలో ఇంద్రుని ధర్మపత్ని అయినటువంటి శచీదేవి ఉంది కదా, ఆమె సాధకురాలు అంటున్నాడు. మరి సీతమ్మని ఎవరు సేవిస్తున్నారు? అక్కడ దేవినేమో దేవేంద్రుని భార్య అయినటువంటి పులోమజ అర్చించింది. ఇక్కడ ఈ సీతమ్మను ఎవరు నిత్యము సేవిస్తూ ఉన్నారు అంటే విభీషణుని యొక్క ధర్మపత్ని ఉంది సరమ అన్నమాట. ఆమె సేవిస్తూ ఉందట ఎక్కడ? లంకలో. అందువల్ల ఈ లంకానగరాన్ని అమరావతితో పోల్చాడు. లంకానగరంలో ఉన్నటువంటి సీతమ్మను మరి అక్కడ దేవితో పోల్చాడన్నమాట. ఏ విధంగా అమరావతిలో దేవిని ఆ ఇంద్రాణి అర్చిస్తూ ఉందో ఇక్కడ ఈమె సరమ చేత అర్చింపబడుతూ ఉంది అని మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే అమరావతితో పోల్చాడు కాబట్టి అని. ఇక్కడ లంకలో విభీషణ ధర్మపత్ని సరమ ఉన్నది, ఆమె సీతను సేవించుకుంటున్నది. అందుకని లంక అమరావతి అని స్వామి దృష్టి అన్నమాట. ఇప్పుడు ఆంజనేయ స్వామి దృష్టిలో ఇది లంక అమరావతి అనేది స్వామి యొక్క అభిప్రాయం. అందుకని అన్నాడు, ఇక్కడ సీతమ్మ ఉంది కాబట్టి ఈ లంకా నగరము అమరావతి లాంటిది అని. నగర సౌందర్యాన్ని చూడటం బాహ్య దృష్టి. ఎక్కడైనా మనం పోతానే ఒక మహా భవనం కనపడింది అనుకోండి, బయట ఉండేదేమో బాహ్య సౌందర్యం, లోపల ఉండేదేమో అంత సౌందర్యం. ఇక్కడ ఈ తత్వాన్ని వర్ణించడం అంతర్దృష్టి అన్నమాట. ఏ తత్వము? ఆ లంకా నగరాన్ని అమరావతితో పోల్చి లంకలో సీతమ్మను మాతతో దేవిగా పోల్చి ఆమెకు సేవకురాలుగా చెప్పాడు గట. అందువల్ల ఇది ఆ దృష్టి, అంతర్దృష్టి. ఇంకేమంటున్నాడు చూడండి. ససాగరమనాదృశ్యం అతిక్రమ్య అతిక్రమ్య మహాబల. అనాదృశ్యం సాగరం అతిక్రమ్య. అనాదృశ్యం అంటే ఏంటంటే మరి అధిగమించడానికి వీలు లేనటువంటి ఆ సాగరాన్ని దాటి మహాబల సంపన్నుడైనటువంటి ఆంజనేయ స్వామి త్రికూటం మీద కూర్చొని లంకా దర్శనం చేశాడన్నమాట, చేస్తున్నాడన్నమాట. మరి లంకా దర్శనం చేయడానికి త్రికూట పర్వతం మీద ప్రశాంతంగా కూర్చున్నాడా అంటే ప్రశాంతంగా కూర్చోలేదు. ఎట్టున్నాడు? కూర్చున్నట్లున్నాడు. మనం ఎక్కడికైనా పోతే మనకే పని లేకపోతే బాగా ప్రశాంతంగా కూర్చుంటాం. అక్కడికి పోయిన తర్వాత అక్కడి నుంచి ఇంకెక్కడికైనా మనం పోవాలనుకున్నప్పుడు మనం ఆ కుర్చీ పైన సుఖంగా కూర్చోలేం, తొందరగా లేచిపోదామన్నట్లుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి ఆ త్రికూటం పర్వతం మీద సుఖంగా మాత్రం కూర్చొని లేడు. ఎందుకంటే సముద్రాన్ని దాటిన శరీరం కదా ఆయనది. తాను ఒక గొప్ప కార్యాన్ని నెరవేర్చాను, ఈ నెరవేర్చింది నా ఈ శరీరము అని తన శరీరం పైన అతనికి అహంకారం కలిగింది, కాస్త అహంకార బుద్ధి కలిగిందన్నమాట. అందువల్ల తనంటే ఏమిటో, తాను గొప్పవాణ్ణి అని అహంకారాన్ని చెప్తున్నాడు. ఇంకా ఏమనుకుంటున్నాడు? శతాన్యపి యోజనానాం క్రమేయం సుబహూన్యపి.
అనేక యోజనాల దూరాన్ని నేను, శతాధిక యోజనాలను దాటాను నేను అని అనుకున్నాడు అతడే. మరలా ఇది అజ్ఞానం. మరి మామూలుగా అజ్ఞానం వల్ల ఏం పుడుతుంది? అహంకారం పుడుతుంది అన్నమాట. అహంకారం పుడితే ఏమవుతుంది? బుద్ధినాశనం అవుతుంది. బుద్ధినాశనం వల్ల ఏం కలుగుతుంది? దుఃఖం కలుగుతాయి. మరి ఇక్కడ అహంకారం పుట్టింది కదా, ఆ అహంకారం పుట్టగానే ఏమన్నా అంటే ఆగత్యాపీహ హరయో భవిష్యంతి నిరర్థకాః సహ యుద్ధేన వై లంకాం శక్యా జేతుం సురైరపి. ఆగత్యాపి ఇహ, ఇహ ఇక్కడికి, ఆగత్యాపి వచ్చి కూడా, ఎవరు? హరయః వానరులు అంటే కోతులు అన్నమాట. వచ్చి కూడా నిరర్థకాహ భవిష్యంతి అన్నమాట. వాళ్ళు ఏమి చేయలేరు, ఇంత గొప్ప మహాసముద్రాన్ని వాళ్ళు దాటగలరా? ఒకవేళ వచ్చినా నిరర్థకం కదా అన్నాడు. ఎందుకు నిరర్థకం అంటున్నా అంటే నహి యుద్ధేన వై లంకా శక్యా జేతుం సురైరపి. దేవతలు వచ్చినా కూడా, దేవతల చేత కూడా ఈ లంకానగరం జయించడం సాధ్యము కానటువంటిది, దేవతలకే సాధ్యం కానటువంటిది ఈ లంకానగరం. వానరులు వస్తే వాళ్ళు ఏమి చేయగలరు? వాళ్ళంతా కూడా నిష్ప్రయోజకులై ఉండేవారు అని మరి అతనిలో అహంకారం పుట్టింది కదా, అది ఆ విధంగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఏమంటున్నాడు చూడండి. ఇమాం తు విషమాం దుర్గాం లంకాం రావణ పాలితాం ప్రాప్యాపి స మహాబాహు కిం కరిష్యతి రాఘవ. కేవలం వానరులపైనే మరి అతడు తక్కువ స్వభావాన్ని కలిగి లేడు, మరి సాక్షాత్తు ఆ రాఘవుడు కూడా ఏమి చేయగలడు అంటున్నాడు. ఇమాంతు విషమాం దుర్గం, దాటుడుకు సాధ్యము కానటువంటి ఈ కోటను, లంకాం రావణ పాలితాం, ఈ కోట ప్రాంతమైనటువంటి రావణుడు పాలించే ఈ లంకానగరాన్ని ప్రాప్యాపి సమహాబాహు, గొప్ప బాహుబలుడైనటువంటి బాహువులు కలిగినటువంటి ఆ శ్రీరామచంద్రుడు ఇక్కడికి ప్రాప్యాపి వచ్చి కూడా కిం కరిష్యతి ఏమి చేయగలడు అంటున్నాడు. ఇంకనే రాఘవ అన్నాడు. రఘువంశపురాజైనటువంటి ఆ శ్రీరాముడు ఇక్కడికి వచ్చి కూడా ఏమి చేయగలడు అని అంటున్నాడు. అహంకారం చూడండి ఎంతవరకు, ఎవరినైతే తాను దైవంగా భావించి ఆ దైవము యొక్క భార్యను సీతమ్మను వెదకడానికి వచ్చినటువంటి ఇతనిలో సముద్రాన్ని లంఘించేటప్పటికీ కాస్త అహంకారం పుట్టింది కదా. ఆ అహంకారం అతనితో ఏమనిపిస్తూ ఉంది? ఆ రాఘవుడు వచ్చి కూడా ఏమి చేయగలడు ఇక్కడ అంటున్నాడు. అందువల్ల అంతేకాదు, వీని యందు ఇంకా ఇంకా ఈ విధంగా అనుకుంటున్నాడు, రావణుని జయించడం అంత సులభ సాధ్యం కాదు అని. ఎందుకని? సామదాన భేద దండోపాయాలతో రావణుడు జయించుటకు సాధ్యం కాడు అంటున్నాడు. చతుర్విధ ఉపాయాలు కదా. మామూలుగా మనం ఎవరినైనా ఏదైనా సాధించాలి అనుకుంటే ఏదో ఒక ఉపాయాన్ని అనుకుంటాం. కానీ ఇక్కడ సామదాన భేద దండోపాయాలతో కూడా ఈ రావణుని ఎందు పనిచేయవు. ఎందుకంటే అవకాశోన శాంత్వస్య, సామం మెల్లగా నచ్చ చెప్పడం అంటే మంచి చెప్పడం, మంచి స్వభావంతో ఉండడం అన్నమాట. అసలు ఈ స్వభావం చేత ఇతడు రాక్షసుడు కాబట్టి ఇతడు మంచిగా చెబితే వినడు. అందువల్ల ఇక్కడ సామదాన భేద దండోపాయాలలో సామము అనే ఉపాయం పనిచేయదు రావణుని ఎడల అంటున్నాడు. ఎందు మామూలుగా రాక్షసుల యందు సామము పనికిరాదు. నా దానస్య నా భేదస్య నైవ యుద్ధస్య దృశ్యతే అంటున్నాడు. ఈ రావణుని యందు సామం పనికిరాదు. దాని తర్వాత నదానస్య, ఏదైనా ఇచ్చి మనం పని నెరవేర్చుకుంటాం కదా. ఎక్కడికైనా వెళితే మన పని నెరవేర్చుకోవాలంటే మనము ఎదుటి వ్యక్తికి తృణమో పణమో ఇచ్చి మన పని చేసుకుంటూ ఉంటాం. లేదా మరి డబ్బిచ్చి వాడిని ఎదుర్కొంటాం కూడా. కానీ ఇక్కడ డబ్బిచ్చి ఇతనితో పోరాడడం కూడా, దానం ఇచ్చి ఏదైనా చేయడానికి కూడా లేదు. ఎందుకని? దానం ఇవ్వడానికి అతని దగ్గర లేని వస్తువు అంటూ ఉంటే కదా, అతనికి లేనిదంటూ ఉంటే ఆ లేనటువంటి దాన్ని ఇస్తే తీసుకుంటాడు. అతనికి అన్నీ ఉన్నాయి, మరి ఎవరు కూడా అతనికి లేనిదంటూ ఏదీ లేదు కాబట్టి దానోపాయం కూడా పనిచేయదు. నా భేదస్య అంటున్నాడు. వాడికి వీడికి ఏదో మధ్యలో భేదాభిప్రాయం కలుగు చేద్దామంటే రావణంతో సాటి అయినటువంటి వాడు ఇక్కడ ఎవడున్నాడు? ఎవడు లేడు. అందువల్ల భేదోపాయం కూడా పనిచేయదు. ఇంకా ఏమంటున్నా అంటే దండోపాయం, రావణునితో యుద్ధం చేయడానికి సరైనటువంటి మగాడే లేడు. అందువల్ల ఈ నాలుగో ఉపాయం దండోపాయం కూడా పనిచేయదు.
మరి ఎందుకంటే దీంతో సమానంగా యుద్ధం చేయగలిగిన వాడు ఉంటే కదా, రావణుతో సమానంగా యుద్ధం చేయగలిగిన వాడు ఎవడూ లేడు. అందుకని ఈతనితో పోల్చాలంటే అలా ఆలంకారికులు కూడా ఏమంటారంటే రామ రావణయోర్ యుద్ధం రామ రావణయోరివో అంటారు. రామరావణుల యుద్ధం ఏ విధంగా ఉందంటే రామరావణుల్లాగానే ఉందట, వాళ్ళ యుద్ధం లాగానే ఉందట అంటున్నాడు. అందువల్ల ఇక్కడ ఈ లంకానగరంలో రావణుని పోల్చదగినటువంటి వాడు లేడు అంటున్నాడు. కానీ యుద్ధం చేస్తే కూడా లొంగడు అనేది కూడా అయిపోయింది. దాని తర్వాత ఇంకేమంటున్నా అంటే అజ్ఞానం పుట్టింది కదా, ఇతన్ని ఏ విధంగా జయించాలా అని ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ ఉంటే అతనిలో దుఃఖం కలిగిందట. కనుకనే తన స్వామి మహాత్యం కూడా ఆ దుఃఖం కలిగేటప్పటికీ ఆ సాక్షాత్ శ్రీరామచంద్రుడున్నాడు కదా, ఆయన యుద్ధం చేస్తాడులే అనే ప్రస్తావన కూడా లేకుండా అతన్ని కూడా పక్కన పెట్టాడన్నమాట. ఈ విధంగా అహంకారం అనేది పెరిగి పెరిగి ఏ దశకు చేరిందో చూస్తూ ఉన్నాం. ఏ దశకు చేరిందంటే అతడు ఆంజనేయ స్వామి విధంగా అహంకారంతో ఈ విధంగా అంటున్నాడు. ఏమంటున్నాడు? చతుర్నామేవ హి గతి వానరాణాం మహాత్మనాం వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్ఞశ్చ ధీమతః. ఈ సముద్రాన్ని దాటడానికి నలుగురే సాధకులు. ఎవరెవరు? వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్ఞస్య ధీమతః. వాలిపుత్రుడెవరు? అంగదుడు. అతనికి నీలుడున్నాడు సేనాపతి, సుగ్రీవుని యొక్క సేనాపతి. దాని తర్వాత మమ అంటున్నాడు హనుమాన్ స్వామి అన్నమాట. రాజ్ఞస్య ధీమతః, బుద్ధిమంతుడైనటువంటి సుగ్రీవుడు. ఈ నలుగురమే ఈ సముద్రాన్ని దాటగలిగిన వాళ్ళము అంటున్నాడు. అంటే ఇక్కడ చూడండి, రాముణ్ణి అందరినీ కూడా పక్కన పెట్టి ఆ నలుగురే మేము సమర్థులము సముద్రాన్ని దాటడానికి అంటున్నాడు. మరి ఇక్కడ ఎలాంటి వాళ్ళు ఈ నలుగురు? ఈ నలుగురు ఎవరెవరు అంటే వాలిపుత్రుడైనటువంటి అంగదుడు. అంగదుని యొక్క పరిస్థితి ఏమిటి? తన తండ్రిని శ్రీరాముడు చంపాడు.
తన తండ్రిని చంపినటువంటి వాడిని కూడా ఏమీ చేయలేకపోయినాడు అంగదుడు. తన తండ్రిని చంపించింది తన చిన్న అన్న సుగ్రీవుడు, అతన్ని కూడా ఏమీ చేయలేదన్నమాట. పైపెచ్చు మనం సముద్రాన్ని ఏ విధంగా కూడా దాటలేము, సీతను మరి సుగ్రీవుని దగ్గరకు రాముని దగ్గరకు తీసుకుపోలేము, ఊరకపోతే మనల్ని వాళ్ళు చేదరించుకుంటారు, చంపేస్తారు అని భయపడి ప్రాయోపవేశం చేద్దాము అన్నాడు. మనం అందరం కట్టకట్టుగా మరణిద్దాము అని అన్నాడు అన్నమాట. అలాంటి స్వభావం కలిగినటువంటి అంగదుణ్ణి గూర్చి ఈ విధంగా ఇంత గొప్పగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. దాని తర్వాత ఈ నీలస్య అంటున్నాడు, నీలుడు. ఈ నీలుడు ఎలాంటి వాడు? సేనాధిపతి. ఎవరికి? సుగ్రీవునికి. సుగ్రీవుడు ఏ విధంగా చెబితే ఆ విధంగా నడుచుకునేటటువంటి అతడు మరి అందరికంటే ఈ సముద్రాన్ని దాటేటటువంటి మనగాడు అని చెప్తూ ఉన్నాడు అన్నమాట స్వామి. దాని తర్వాత ఏమంటున్నాడు? మమాచ అంటున్నాడు. నేను కూడా, నాకు కూడా ఈ శతయోజన విస్తీర్ణం కలిగినటువంటి సముద్రాన్ని దాటగలిగిన శక్తి కలదు అని ఇతడు దాటాడు. అది సరే. దాని తర్వాత ఇంకా ఏమంటున్నాడు? రాజ్ఞశ్చ ధీమత అంటున్నాడు. ఎంతో తెలివైన వాడైనటువంటి సుగ్రీవునికి ఉన్నది అన్నాడు. అంటే ఈ అహంకారంతో మిగతా వాళ్ళు ఎవరూ కనిపించలేదు, ఆ నలుగురు మాత్రమే కనపడ్డారు అన్నమాట. తాను ఎవని ఆజ్ఞ చేత బయలుదేరాడో, ఎవడు విడిచిన బాణంగా తనను తాను నమ్ముకున్నాడో అటువంటి నిరహంకారి ఈవేళ అహంకారి అయ్యాడన్నమాట. ఎవరు? ఆంజనేయ స్వామి. ఇదంతా కూడా ఆ త్రికూట పర్వతం యొక్క మహాత్మ్యం, గొప్పతనం. అది రావణుని పాలితమైనటువంటి లంకానగరానికి ఉండేటటువంటి చోటు కదా త్రికూట పర్వతం. ఆ పర్వతంలో ప్రవేశించేటప్పటికీ తన బుద్ధి కూడా కాస్త పక్కకు పోయిందన్నమాట. దాని తర్వాత ఏమంటున్నా అంటే, ఒకసారి వచ్చి వాలినంత మాత్రం చేతనే త్రికూట పర్వతం పైన ఒక్కసారి వచ్చి వాలినంత మాత్రం చేతనే మరి ఈ ఆంజనేయ స్వామి అహంకారం కలిగింది. మరి అక్కడే స్థిరనివాసం ఏర్పరచుకున్నటువంటి ఆ రావణాసురుడికి ఇంకెంత అహంకారం ఉంటుందో అని మనం అనుకోవాలి. కాకపోతే ఏంటంటే పశ్చాత్తాపాన్ని ఈ విధంగా ఆలోచన చేసి ఆ రావణునికి తనకు ఉన్నటువంటి భేదమే అతనికి మరలా రావణుడు అహంకారి కదా, ఇతడు సౌమ్యుడుగా ఉండి ఈ త్రికూట పర్వతం పైకి వచ్చినప్పుడే ఇతనికి అహంకారం కలిగింది. భేదం ఉంది, అతనికంటే ఇతడు కాస్త ఎక్కువ అహంకారి కానివాడే. అందువల్ల కొంత ఆ స్థితికి వచ్చాడు, ఆ జ్ఞానాన్ని పొందాడు. తానెవరి సామర్థ్యాన్ని మరి చూసి ఎవని కార్యార్థి వచ్చాడో ఆ రాముని యొక్క అభ్యుదయం అతని జ్ఞాపకం వచ్చిందన్నమాట. సరే, ఈ రాత్రి వేళ పట్టణంలో ప్రవేశించాలి అని ఆలోచించాడు. ఎందుకని ఈ ఒక మాట అన్నాడు. ఏమంటున్నా అంటే, యావజ్జానామి వైదేహీం యది జీవతి వా నవా తత్రైవ చింతయిష్యామి దృష్ట్వా తాం జనకాత్మజాం. యావజ్జానామి వైదేహీం యది జీవతి వా నవా, సీతమ్మ జీవించి ఉందా లేదా అని తెలుసుకుంటాను అంటున్నాడు. తత్రైవ చింతయిష్యామి దృష్ట్వా తాం జనకాత్మజాం, సీతమ్మను చూచిన తరువాతనే ఏమి చేయాలనో ఆలోచిస్తాను అని అనుకుంటాడు. హరి ఓం తత్సత్. నేటితో ఈ విభాగం పరిపూర్ణము. తరువాత విభాగంతో మరలా ప్రారంభిస్తాం. హరి ఓం.